హాయ్ అండి, welcome to మన గార్డెన్ మన వంటలు. వీడియో చేసి చాలా రోజులు అయిపోయింది, దాదాపు 1 మంత్ అయింది అనుకుంటా లాంగ్ వీడియోస్ పోస్ట్ చేసి. కొంచెం బిజీగా ఉండడం, ఇంకా గార్డెన్ మొత్తం కొంచెం మళ్ళీ సెట్ చేయాల్సి ఉంది. అన్నీ ఒక పక్కకి సర్దేశా కదా, అలానే పందిరి కూడా తీసేసాను గార్డెన్లో. సో అవన్నీ మొత్తం రీకన్స్ట్రక్షన్ లాగా మొత్తం అంతా రెడీ చేసుకోవాలి. కొన్ని మీషోలో స్టాండ్స్ కూడా పెట్టాను, గ్రీన్ స్టాండ్స్. ఇప్పుడు ఆల్రెడీ ఒక సెట్ పెట్టాను, 20 వచ్చాయి, కానీ చాలా బాగున్నాయి. మెయిన్ ఈ గ్రో బ్యాగ్స్ ఉన్నాయి కదా, వీటికైతే చాలా బాగా యూజ్ అవుతున్నాయి. చక్కగా మనకి వాటరు అన్నీ నిలిచిపోకుండా ఫ్రీగా వాటర్ పోయేలాగా ఉండి మనం ఈజీగా ఎక్కడికంటే అక్కడికి మూవ్ చేసుకునే అంత కంఫర్ట్గా ఉన్నాయన్నమాట. అందుకోసం నేను ఇంకొక 2 సెట్స్ అయితే పెట్టుకున్నాను. సో అవి రాగానే మళ్ళీ గార్డెన్ మొత్తం కొంచెం కొత్తగా డెకరేట్ చేయాలనుకుంటున్నాను. ఇప్పుడైతే కొంచెం హార్వెస్ట్ ఉంది, వంకాయలు చాలా ఉన్నాయి, లాంగ్ బ్రింజలు ఇంకా నార్మల్ తెల్ల వంకాయలు ముదిరిపోయినాయి అనమాట. సో వాటితో ఒక కర్రీ ప్రిపేర్ చేసి నేను ఆల్రెడీ రీల్స్లో కూడా పోస్ట్ చేశాను. ఇది కొంచెం పాత వీడియోనే. దీంట్లో మన పచ్చిమిర్చి ఇంకా వంకాయలు ఇవన్నీ కూడా హార్వెస్ట్ ఉన్నాయన్నమాట. సరదాగా మీరు కూడా చూసి ఎంజాయ్ చేస్తారని చెప్పి పోస్ట్ చేస్తున్నాను. టమాటాలు అయితే ఈ ఇయర్ మనకి చాలా బాగా వచ్చాయి. నేను అసలు సీడ్స్ వేసి పెట్టింది కూడా కాదు, వాటికి అవే పడి లేచినవి. కొంచెం కేర్ తీసుకోవడం వల్ల చక్కగా గుత్తులు గుత్తులుగా వస్తున్నాయి అన్నమాట టమాటాలు. ఇంకా చిక్కుడైతే ఆల్మోస్ట్ అయిపోయాయి మన గార్డెన్లో. ఇక కొత్తగా పెట్టిన మన పర్పుల్ చిక్కుడు ఒకటి నాగార్జున సార్ ఇచ్చారు, అవి సీడ్స్ పెట్టాను. వచ్చాయి కానీ మరి ఇప్పుడు అవి అన్ సీజన్లో కాస్తాయో లేదో నాకు ఐడియా లేదు. బట్ పూత వచ్చి పిందెలు అయితే పడ్డాయి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. లాంగ్ బ్రింజల్ మాత్రం ముదిరిపోలేదు, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. వైట్ వంకాయలు బాగా ముదిరిపోయాను అనమాట. ఈ గార్డెన్ అంతా రీసెటప్ చేయడానికి చాలా టైం పడుతుంది. ఇంతకుముందు మొత్తం అటు సైడ్ పెట్టడానికి ఒక మనిషిని పెట్టి మొత్తం క్లీన్ చేయించి ఒక సైడ్కి పెట్టాను. ఇప్పుడు మళ్ళీ అంతా సెట్ చేయడం కొంచెం కష్టమైన విషయమే. ఫస్ట్ అయితే బీర సొర కోసం పందిరి వేయడానికి రెడీ చేస్తున్నాను. ఒక ఈ వీక్లో మొత్తం గార్డెన్ అంతా మళ్ళీ నార్మల్గా సెట్ చేసేసి చక్కగా పూల మొక్కలన్నీ ఒక సైడ్కి, ఇంకా కూరగాయలన్నీ ఒక సైడ్కి అట్లా అంతా పెట్టుకుంటాను. మొత్తం సెట్ చేశాక మీకు వీడియో పోస్ట్ చేస్తా.
ఇక వంకాయలు అయితే అవి లోపలికి ఉండిపోయాయేమో, మొత్తం అన్నీ గుత్తులు గుత్తులుగా వచ్చేసాయి. ఈ హార్వెస్ట్ అన్నీ కంప్లీట్ చేయగానే మళ్ళీ ఒక మంచి ఫర్టిలైజర్ అయితే రెడీ చేయాలి. ఎందుకంటే కొంచెం కేరింగ్ తీసుకోకపోతే వెంటనే పేనుబంక స్టార్ట్ అయ్యింది చాలా చోట్ల. అలానే ఆకుముడత, తర్వాత ఈ మన లీఫ్ మైనర్ ఉంటుంది కదా, ఇట్లా చారలుగా ఉంటాయి, ఇవన్నీ కూడా స్టార్ట్ అయ్యాయి మొక్కలకి. ఇంకా దగ్గర దగ్గరికి పెట్టేసా కదా, దానివల్ల కూడా కొంచెం పెస్ట్ తొందరగా అటాక్ అవుతుంది. సో చూడండి పచ్చిమిరపకాయలు ఎన్ని వచ్చాయో, ఒక్కొక్క చెట్టుకి చాలా బాగా కాసాయి ఈ సంవత్సరం. టమాటాలు ఇంకా మిర్చీలు చాలా ఎక్కువ కేరింగ్ తీసుకోలేదు కానీ బాగా వచ్చాయి అన్నమాట. సో ఇంకా కాలీఫ్లవరు, తర్వాత క్యాబేజీ, ఇవన్నీ కూడా రాబోయే వీడియోస్లో హార్వెస్ట్లు వస్తాయి. చూడండి ఎన్ని వంకాయలు వచ్చాయో, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కొద్ది కూరగాయలు వచ్చినా కూడా ఏదో మనం సాధించిన ఫీలింగ్ వస్తుంది. ఇంకా కొంచెం పాలకూర, అలానే తోటకూర కూడా ఉంది. సో ఈ మొత్తం హార్వెస్ట్ చేసేసి మళ్ళా కొన్ని సీడ్స్ పెట్టేది కూడా ఉందన్నమాట. బీర ఇంకా తర్వాత పాలకూర ఇవన్నీ కూడా సీడ్స్ పెట్టాలనుకుంటున్నాను. సో ఈరోజు హార్వెస్ట్ వీడియో అనమాట. ఆల్రెడీ చెప్పాను కదా పేనుబంక వచ్చేసిందని చెప్పి, దానికోసం అని చెప్పి నీమ్ ఆయిల్ ఇంకా కొంచెం పుల్లటి మజ్జిగ ఉంటే అవంతా కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. సో నెక్స్ట్ ఈ హార్వెస్ట్ అయిపోగానే స్ప్రే అయితే చేసేస్తాను. ఫస్ట్ ఒకసారి మీకు పెస్ట్ ఒకసారి ఎట్లా అటాక్ అయిందో చూపిస్తా, అలానే ఒకసారి గార్డెన్ అప్డేట్స్ కూడా చూపిస్తాను. ఈ మొక్కజొన్న అయితే అక్కడక్కడ అక్కడక్కడ రెండు రెండు గింజలు పెట్టిన ప్రతి సీడ్ కూడా మొలకెత్తి చక్కగా మొక్కజొన్నలు అయితే స్టార్ట్ అయిపోయి, ఇంకా టమాటాలు అయితే చూడండి ఎంత బాగా వస్తున్నాయో. రెగ్యులర్గా ఇట్లా మనకి ఇట్లాంటి పెస్ట్ ఆకులు ఏముంటే అవి కూడా క్లియర్ చేసేసుకుంటూ ఉండాలి. అలానే కింద ఎక్కువ ఖాళీ ఉంటే మంచి హెల్తీగా పెరుగుతాయి. ఇక పూలు అయితే చాలా బాగా వస్తున్నాయి. ఈ లీఫ్ మైనర్ అంటే చూడండి ఇక్కడ ఉన్నాయి కదా సొరాకులు, గీతలు గీతలుగా ఉన్నాయి, అట్లాంటివన్నీ ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండాలి. అలానే మనం ఇప్పుడు ఎలాగనో స్ప్రే చేసుకుంటాం కదా, అసలు చూడండి క్యాబేజీకి అయితే ఎంత పెస్ట్ నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. మన గార్డెన్లో ఇంత పెస్ట్ అయితే రాదు ఇప్పుడుని. ఈ వీక్లో ఒక 2 టైమ్స్ ఇప్పుడైతే నీమ్ ఆయిల్ ఇంకా పుల్ల మజ్జిగ కదా, నెక్స్ట్ టైము అలోవెరా ఇంకా తర్వాత కొంచెం వేపాకులు ఉన్నాయి కదా అవి, ఇంకా ఒక ఎగ్, ఇవన్నీ కలిపి కూడా స్ప్రే చేస్తాను. సో ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి, మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. Happy gardening. Thank you.